AV Reddy ఛానల్కు స్వాగతం. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా ప్రజా ఉద్యమ ర్యాలీలో భాగంగా అన్నమయ్య జిల్లా రాయచోటిలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ సుండుపల్లి రోడ్డు మార్గంలోని రింగ్ రోడ్డు నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు కొనసాగింది. ర్యాలీలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు. అనంతరం శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ప్రైవేట్ కాలేజీని ఏదైతే ప్రైవేట్ పరం చేస్తున్నారో దాని వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తెలియజేయడం, పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి పర్యటన రాయచోట్లో ఉన్న పోలీసులు నిబంధనలు కొన్ని విధించినా కూడా మేము కూడా నిబంధనలు పాటించమనే మేమందరం కూడా పాటించాము కూడా. కానీ దానిపైన ఉన్నటువంటి వ్యతిరేకతతో మేము అనుకున్న దానికన్నా కొద్దిగా ఎక్కువ మంది పోలీసులు పర్మిషన్ ఇచ్చిన దానికన్నా కొద్దిగా ఎక్కువ మంది వచ్చిండొచ్చు. కానీ అది వచ్చిన దానికి అన్యదా భావించకుండా ప్రభుత్వం ఒకటి ఆలోచన చేయాలి. ఎందుకు వచ్చారు అంత ఎక్కువ మంది, ఎందుకు పిలవకపోయినా అంత ఉద్రేకము ప్రజల్లో, అంత ఆలోచన పరంగా దీనిపైన ఎందుకు వ్యతిరేకత ఉంది అన్నది ఒకసారి ఆలోచన చేయమంటున్నాం. ఎందుకు అనంటే ఇది ప్రభుత్వ పరంగా నడిపితేనే ప్రజ ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రైవేటీకరణ చేస్తే ప్రజలకు నష్టం అని చెప్పి ఆందోళనతోనే ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా, నాయకులు స్వచ్ఛందంగా రావడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి విధానాన్ని మార్చుకొని ప్రైవేట్కి ఏదైతే ఇలా ఇవ్వాలనుకునిందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము కోరుతున్నాం. ఈ రాయలసీమ ప్రాంతానికి కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు పదహారు సంవత్సరాల పాలనలో ఏమి కూడా చేయలేకపోయారు. ఇప్పుడున్న తన దృష్టి పెట్టి, ఎందుకంటే ఈరోజు పోతిరెడ్డిపాడు జరిగినా, హంద్రీనీవా జరిగినా, కడపలో రిమ్స్ వచ్చినా, డెంటల్ కాలేజీలు వచ్చినా, ఈ రాయలసీమలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే గౌరవ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, రామారావు గారు ఆల్విన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇది మార్క్ అంటూ రాయలసీమకి ఏమీ చేయలేకపోయారు. ఈరోజు శ్రీ సిటీ అంత వర్ధిల్లుతుందంటే రాజశేఖర రెడ్డి గారు. ఇలాంటివన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేశారు. ఈయన పర్యటనకు వస్తున్నాడు, ఊరికే కోట్లు ఖర్చు పెట్టి మీటింగ్లు పెట్టిపోతున్నాడు, కానీ ఉపయోగపడేటువంటిది ఏ కార్యక్రమం చేయట్లేదు. ఇప్పటికైనా తన కళ్ళు తెరిచి ఈ ప్రాంతాలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉద్యోగస్తులను పూర్తిగా మోసం చేసింది ప్రభుత్వం. వాళ్ళకి ఐఆర్ అన్నారు, పీఆర్సీ అన్నారు, ఏదీ లేదు. వాళ్ళ ఈరోజు వాళ్ళ పొట్టగొట్టి వాళ్ళను చాలా అన్యాయంగా ఏడిపిస్తున్నారు, ఎన్నెన్నో ఆశలు చెప్పి. సంక్షేమంలో కూడా పేద ప్రజలకు ఏది చేయట్లేదు, అన్నీ కూడా మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం దీనిపైన వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాన్ని ప్రైవేట్ పరం చేయనీయకుండా ఆపేసి కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. మా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా దాదాపుగా కొన్ని లక్ష వరకు సంతకాల సేకరణ జరుగుతుంది. మున్సిపాలిటీ తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో అరవై రచ్చబండలు స్వయంగా నేనే పాల్గొన్నాను. ఇవన్నీ కూడా త్వరలో ఈ సంతక సేకరణ చేపట్టినటువన్నీ కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి చేర్పించి ఆయన ద్వారా గవర్నర్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టబోతున్నాం. మా నీరసం తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా కోటి మంది ముందుకు వచ్చి కోటి మంది పైగా ముందుకు వస్తున్నారు కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం.